అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Rythu Bandhu పడలేదు, ఆగిన రైతు బీమా, రుణమాఫీ సప్పుడే లేదు, రైతుల ఖాతాలో ఇంకా పడని రైతు బంధు పైసలు. తొలి క్యాబినెట్లో రుణమాఫీ అన్నారు, సప్పుడే లేదు. ఆగిన రైతు బీమా ఆదేశాలు లేవంటున్న అధికారులు. రైతుల నోటికాని ముద్దను లాగేసిన కాంగ్రెస్ పార్టీ అనేసి హ్యాష్ ట్యాగ్తో రైతు బంధు, rythu bharosa పేరిట ఒక అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి దీనిపైన ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అయితే రైతు బంధు పడలేదనేసి ఇక్కడ కొంతమంది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు అనమాట. అయితే రైతులకి ఇంకా ఎన్ని రోజులైనా డబ్బులు ఇంకా ఎందుకు జమ కాలేదు సో అన్నట్టు అందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తానికి 28 నుంచి అంటే రేపటి నుండి గ్రామ గ్రామకి సభలు అయితే నిర్వహిస్తున్నారు కదా. సో రేపటి నుండే మనకు ఈ దరఖాస్తుల స్వీకరణ కూడా ఉంటున్నది. అప్లికేషన్ ఫామ్ వీడియో ఇందాక పెట్టాను, చూడకపోతే అది కూడా చూడండి. 2 షిఫ్టుల్లో ప్రజాపాలన గ్రామసభలు, ప్రతి దరఖాస్తు స్వీకరణ. సో ఇక దరఖాస్తు స్వీకరించి తర్వాతే ఈ డబ్బులు పడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. డిసెంబర్ 28 నుండి జనవరి 6 మధ్యలో మనకు ఈ డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు రేపటి నుంచి అంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపు నుంచి ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన నిర్వహించాలనే విషయం తెలిసిందే. అయితే దీనికి అందరూ అధికారులు మార్గదర్శకాలు కూడా జారీ చేసిందనమాట. అండ్ దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఇందాక పెట్టినాను. ఇది ఫ్రంట్ పేజు, మొత్తం 3 పేజీలు ఉన్నాయి. సో ఇందాక వీడియోలో పెట్టినా, చూడకపోతే చూడండి. అండ్ ఇక్కడ మనకు ఇంటికి బంధుకు సంబంధించి కావచ్చు, అదే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కావచ్చు, చేయూత పథకం, గృహజ్యోతి, రైతు భరోసా కూడా ఇక్కడ ఉంది చూడండి, rythu bharosa. సో ఈ పథకానికి సంబంధించి కూడా ఇందులో డీటెయిల్స్ ఉన్నాయి. అంటే మనకు ఈ దరఖాస్తు స్వీకరించుకున్నాక సో అప్పుడు మనకి ఈ డబ్బులు పడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా ఈ డిసెంబర్ 28 అంటే రేపటి నుండి జనవరి 6లోగా మనకు ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మనం కూడా. అండ్ చేయూత పింఛన్ కావచ్చు, అండ్ వీటికి సంబంధించిన అన్నీ అందులోనే ఉన్నాయి అప్లికేషన్ ఫామ్లో. ఒకసారి అప్లికేషన్ ఫామ్ మీరు చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అక్కడ నుంచి చూడండి. లేదంటే మన ఛానల్లోకి వెళ్తే అప్లికేషన్ ఫామ్ వీడియో సపరేట్గా ఉంది, అక్కడ చూడండి. సో ఇదనమాట ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియచేయండి. డెఫినెట్గా రైతు బంధు గుడ్ న్యూస్ ఇది. అండ్ ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తుంటాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోకి 100 లైక్లు, 100 సబ్స్క్రైబర్లు టార్గెట్. Thanks for watching. జై హింద్.